అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
విద్యారంగంలో హిమాచల్ ప్రదేశ్ ఒక చరిత్రాత్మక మైలురాయిని చేరుకుంది. ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు పూర్ణ అక్షరాస్య రాష్ట్రం గా ప్రకటించారు. సెప్టెంబర్ 8, 2025న Shimla లో జరిగిన ఉల్లాస్ మేళా లో అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు ఈ ప్రకటన చేశారు. రాష్ట్ర అక్షరాస్యత రేటు ఇప్పుడు 99.30%కి చేరిందని, ఇది 95% అనే జాతీయ ప్రమాణానికి మించి ఉందని ముఖ్యమంత్రి తెలిపారు. స్వాతంత్ర్యం వచ్చినప్పుడు హిమాచల్ ప్రదేశ్ అక్షరాస్యత రేటు కేవలం 7% మాత్రమే. ఈ విజయానికి రాష్ట్ర ప్రభుత్వ నిరంతర విధానాలు, స్వచ్ఛంద కార్యకర్తలు, మహిళా సంఘాలు మరియు ప్రభుత్వేతర సంస్థల అవిశ్రాంత కృషి కారణం. వీరంతా గత 3 దశాబ్దాలుగా విద్యను ప్రతి ఇంటికి చేర్చారు. ఈ విజయం హిమాచల్ చరిత్రలో ఒక స్వర్ణ అధ్యాయం అని విద్యాశాఖ మంత్రి రోహిత్ ఠాకూర్ అన్నారు. విద్యార్థి, ఉపాధ్యాయ నిష్పత్తిలో కూడా హిమాచల్ దేశంలో మొదటి స్థానంలో ఉందని ఆయన చెప్పారు. 15 సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారికి అక్షరాస్యత కల్పించే కేంద్ర ప్రభుత్వ ఉల్లాస్ పథకం కింద ఈ ప్రకటన చేశారు.